పుట్టినాం, నాకేమంటదు అంటే నువ్వు ఆల్రెడీ అందులో మునిగే వచ్చినావు. నువ్వు మునిగే వచ్చి నువ్వేమంటున్నావు, నాకు మలినం అంటదు అంటున్నావు. ఈ ఎరక మనకు అవసరమా? ఈ ఎరకని ఎప్పుడైతే బాస్తామో గురువు దగ్గర, అందుకేమంటారంటే పరిపూర్ణ బోధరని గని గురువరినిచే బోధగొన్న గొప్ప ఫలమౌనా. పరిపూర్ణ బోధరెరిగిన గురువరునిచే బోధగొన్న గొప్ప ఫలమౌను. ఎందుకన్నారు ఎందుకన్నారు ఆ మాట అంటే, ఎవరికైతే పరిపూర్ణ బోధ ఎప్పుడు, మరి ఇంతమందిని ఎందుకు ఇంతమంది జనాభా అని లెక్కలు చెప్తున్నాము. ఆ ఈ లెక్కలను తగ్గించుకోవాలంటే ఏం చేసినారు పెద్దలు? ఒకటి గీసినారు, ఇక్కడ సున్నా పెట్టినారు, ఇటు విలువ పెరుగుతుంది. అయితే అచల గురువులు ఏం చేసినారు, ఇటు ఒక సున్నా పెట్టినారు. ఈ ఒకటిని ఇప్పుడు పది అన్నారు కదా, ఇప్పుడు ఇక్కడ చదువు, ఒకటికి సున్నా ఇక్కడ పెట్టి చదవండి, ఏమొస్తుంది? ఎడమ పనికిరాదు అన్నారు కదా, కుడి పెడితే కూడుతుంది, ఎడమ పెడితే తీసేయబడుతుంది. ఎరక ఆ విధంగా తీసేస్తాడు గురువు. చిన్నగా చెప్పుకోవచ్చు, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. నీకు పుట్టినప్పుడు పేరేంటి, ఏం చెప్తావు? నీకు పుట్టగానే తెలివి ఉందా? అప్పుడు నువ్వు ఎరక అవుతుందా నీకు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలుసా? తెలియదు. అందుకే పన్నెండు నెలలు అన్నారు. పన్నెండు నెలలు అయినాక పిల్లవాడు ఏం చేస్తాడు? అప్పుడు పేరు చెప్పడం మొదలు పెడతాడు. ఆ పేరు మొదలు పెట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక పేరు అంటే ఊరు కావాలి. పేరు చెప్తాడు, ఎక్కడున్నావు నాయనా అంటే పలానా స్థలం చెప్తాడు. ఆ స్థలం తెలియడానికి ఊరు అంటారు. ఈ ఊరు పేరు ఎప్పుడు వచ్చింది నీకు? అందుకని ఏమంటాడంటే, నీవు బయలులోన ఉంటివి, నీ అందు బయలు నిండి ఉన్నదెరుగకుంటివి, నీకు బయలు సూచనైతే నిమిషమైన నిలువజాలవు. నీకు సూచన కాలేదు. సూచన అంటే ఏమనుకుంటున్నారు? అదేమన్నా చూపించేదా? చూపించ చూపరా అనేది చూపించింది. ఏం చూపించినావు? నువ్వు చూపించిన అన్న ఎరికే, నువ్వు చూసిన అన్న ఎరికే. మరి నువ్వు చూపించ చూపరా అనేది ఎట్లా చూపిస్తావు అంటే, ఎంత గురువికి చాకచక్యం కావాలి, ఎంత శిష్యునికి ఓపిక కావాలి, అప్పుడు కానీ ఈ పరిపూర్ణ బోధ అబ్బదు. సూచన చేయకపోతే పరిపూర్ణ బోధ అనేది అబ్బదు. కాబట్టి అచల గురువుని దగ్గర పోయి ఒద్దికగా ఉండి ఎన్ని రోజులు?
ఒక సంవత్సరం చూసి ఉపదేశం ఇయ్యమన్నాడు. ఎవరన్నా అడగంగానే ఉపదేశం ఇయ్యకూడదు. ఉల్లిపాయ కల్లా ఉపదేశం చెప్తే అన్ని పొరలు తీసినాక ఏముంటుంది? ఆడ ఏముండదు. అట్లనే అచలం కూడా ఉంటుంది. అయితే ఒక భార్యాభర్తలు ఉన్నారంట. ఆ భార్యాభర్తలు చాలా తెలివిగల వాళ్ళు ఇద్దరు. అయితే భర్త ఏమన్నాడంట, ఇదిగో బండి నిండా పరిపూర్ణం తెచ్చిందే, మానిక తీసుకురా కొలుస్తా అన్నాడంట. మరి భార్య కూడా తెలివిగలదే, మరి మానికలో కూడా ప అదే ఉంది కదా అయ్యా, ఎట్లా కొలుస్తావు అని అడిగిందంట. అట్లా చాకచక్యమైన యుక్తులు ఎన్నో యుక్తులు చెప్పితి వినావా దీన్ని నాయన, ఇదిగో ఇది పద్ధతి, ఇది పద్ధతి కాదు అని ఒక పద్ధతిని ప్రవేశపెట్టి ఆ పద్ధతిలో అప్పుడు ఒకానొక నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురతార భక్తి బోధాజేయము పుణ్యపురుష మా బోట్లకు. అప్పుడేమంటాడు, వినవలనని కనవలనని మనసందు కోరిక కలిగితే విను, వినకపోతే నిద్రపో. యాభై కిలోలు అరవై కిలోలు ఈ శరీరాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం. అయితే నువ్వు వింటున్నావా, శరీరం వింటుందా? శరీరమే అంటున్నావు. రాత్రి నిద్రపోతున్నావు, పగలు ఏం పనులు చేసినావో పన్నెండు గంటలు అమ్మలక్కలు అందరూ ఇక ఫోన్లలో ముచ్చట్లు పెడతారు చూడు, పొద్దున్న నుంచి రాత్రి దాకా అన్ని ముచ్చట్లు చెప్పుకుంటారు. రాత్రి పన్నెండు గంటలు ఎక్కడ పోయినావు అని ఎవరన్నా అడిగినారు అనుకో, ఏం చెప్తారు? అది చెప్తాడు అచల గురువు. జాగ్రత్తలో జాగ్రత్త ఏంటి నీది, నీ నిద్రలో జాగ్రత్త ఏంటి, నువ్వు నిద్రపోయినాక ఎక్కడ పోతావు, నువ్వు నిద్రపోయినాక నువ్వు ఏం పనులు చేస్తున్నావు, ఈ పన్నెండు గంటలలో ఏం పని చేస్తున్నావు, మరి నీ ఈ పన్నెండు గంటల్లో నేను చేసిన అంటున్నావు, అసలు నువ్వెవరు? ఒక గాలి ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరులు జరుగు హంసలు తరుగు వాయువు అని చెప్తున్నారు, కానీ నువ్వు లెక్క పెట్టినావా? అంత టైం నీకుందా? ఆరు వందలు ఇక్కడ, ఏడు వందలు ఇక్కడ, ఆరు వేలు ఇక్కడ అని లెక్క చెప్తున్నాం. అవి ఎవరన్నా లెక్క పెట్టినారా? ఎవరన్నా లెక్క పెట్టినారా? పెద్దలు చెప్పినారు, విన్నాం. ఇప్పుడు కూడా అంతే, పెద్దలు చెప్తారు, వింటున్నాం. అందులో కూడా ఇప్పుడు అందరు తెలివైన వాళ్ళే కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు? మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా? మా గురువుగారు పూర్ణానంద కర్ణాటి పాండురంగ గారు ఒకటే చెప్పేది, ఏడి కన్నా పోవే, మంచి తీసుకో, చెడు ఇడిచిపెట్టేయి. అదొక్కటే నా గురువాక్యమైంది.
ఎక్కడికన్నా పో, ఏ గురువు ఏం చెప్తాడో విను, మంచి తీసుకో, చెడు ఇడిచిపెట్టు. నిన్ను నిన్ను ఇడిచేస్తున్నా, నువ్వు పో అన్నది నన్ను. అట్లాంటి గురువులు కూడా దొరకడం అదృష్టమే. ఇప్పుడు గురువులు పిల్లల్ని ఎట్లా కాపాడుతున్నారు తెలుసా? గద్ద కింద కోడి పిల్లల్ని కమ్ముకుంటారు చూడండి, అట్లా కమ్ముకుంటున్నారు. మనం చెప్పము, ఒకళ్ళని చెప్పనీయము. ఆ పిల్లలు ఎట్లా నేర్చుకుంటారు? మనకు వచ్చినంత వరకు మనం చెప్తాము, మనకు రానిది వేరే దగ్గరికి వెళ్ళమని మరి కందార్థాలలో అన్నిట్లో కూడా చెప్తున్నారు కదా. ఒక గురువు దగ్గర ఒక నైపుణ్యం లేనప్పుడు వేరే గురువు దగ్గర నుంచి మంచి తీసుకోవడంలో తప్పు లేదు. వాళ్ళ దగ్గరే విన. ఇప్పుడు తల్లికి పెంచడానికి చేత కాలేదు, ఏం చేస్తారు? పెంపకానికి ఇవ్వరా? పెంపకానికి ఇచ్చినంత మాత్రాన వాళ్ళ పిల్లలు అయిపోతారా వాళ్ళు? ఇప్పుడు నడిచేది ఏంటంటే ఈ విధముగా ఉన్నది కాబట్టి ఎవరు మనకి తరింపజేస్తారు? అచలం అంటే ఏంటిది, చలనం అంటే ఏంటిది, ఏ గురువులు ఎట్లా చెప్తున్నారని ఎంచుకొని వారి దగ్గర ఉపదేశం తీసుకొని తరించాలని అందరినీ కూడా మరి ఆ పరిపూర్ణ గురువు ఆశీస్సులు చెప్పుకుంటూ నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ మళ్ళీ వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.